హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో మే నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్స్ ఈ రోజు కూడా బ్యాంక్ అకౌంట్లో పడట్లేదు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మే నెల ఆసరా పెన్షన్స్ ఈరోజు అకౌంట్లో పడతాయి అని చెప్పేసి అని చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. నేను కూడా రిలీజ్ అయితే వీడియో పె తప్పకుండా పెడతానని చెప్పాను కదా అండి. ఈ రోజు అయితే పెన్షన్స్ రిలీజ్ అవ్వట్లేదంట అండి. ఇంకా టైం పడుతుందని చెప్పేసి అని అంటున్నారు. ఎంత టైం పడుతుంది అనేది క్లారిటీ ఇవ్వలేదు. నేనైతే జిల్లా అధికారికి ఫోన్ చేశాను. అధికారి ఏమన్నారు అంటే, ఆసరా పెన్షన్స్ రిలీజ్ అవ్వడానికి కొంత టైం అయితే పడుతుందని చెప్పేసి అని అంటున్నారండి. రిలీజ్ అవ్వడానికి సమయం పడుతుందంట. అందుకని ఈ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడానికి మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. ఈ రోజు అయితే నేను ఫోన్ చేశాను. నేను పది గంటలు దాటిన తర్వాత ఫోన్ చేసి జిల్లా అధికారులకి ఫోన్ చేసి కనుక్కుంటానని చెప్పాను కదా అండి. ఈ రోజు కూడా పెన్షన్స్ రిలీజ్ కావట్లేదని చెప్తున్నారు ఫోన్ చేసి అడిగితే. మీరైతే ఈ రోజు కూడా హోప్ పెట్టుకోవద్దు, ఎందుకంటే క్లారిటీ వచ్చేసింది ఈరోజు రిలీజ్ కావు హండ్రెడ్ పర్సెంట్ అని. నేను ఫుల్ క్లారిటీ తోటి నేను ఇన్ఫర్మేషన్ కనుక్కొని ఫోన్ చేసి మరీ ఇన్ఫర్మేషన్ తీసుకున్నానండి. వాళ్ళు కొంచెం వర్క్ ప్రెషర్ మీద కొంచెం సీరియస్గానే చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి చాలా వర్కులు అయితే ఉంటాయి కదండి, ఈ ఒక్కటే కాకుండా. అందుకనే కొంచెం ఎలా చెప్పినా మనకి ఆన్సర్ అయితే కావాలి కదండి. మనం అవసరానికి మనం మన అవసరానికి మనం ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఎలా చెప్పినా మనం రిసీవ్ చేసుకోవాలి, తప్పదు. నేను ఫోన్ చేసి కనుక్కున్నప్పుడు మాత్రం నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అదండి. ఈరోజు ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ కావట్లేదంట. నెక్స్ట్ వీడియో ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ నేను అందిస్తానన్నాను కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. ఆసరా పెన్షన్స్ మీద ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకైతే తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళకి కొంచెం ఊరటన్నా కలిగించినట్లు ఉంటుందండి. ఎందుకంటే ఈరోజు రిలీజ్ అవ్వట్లేదని ఒక క్లారిటీకి అయితే వస్తారు. దయచేసి అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.